శ్రీమాత్రే నమః. నేను నిర్వహించేటటువంటి పూజ ఏకజట పాసితా తార కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర విధానంలో ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రయోగముగా చెప్పవచ్చు. నాకు పెళ్ళి పెటాకులు వద్దు అని చెప్పి తల్లిదండ్రుల మాట వినకుండా పెళ్లి చేసుకోకుండా ఏకాకిగా ఉండాలి అనుకొని ఉండేటటువంటి వారు తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. నా కొడుకు పెళ్లి చేసుకుంటే నా వంశం నిలబడుతుంది, పెళ్లి చేసుకోవట్లేదు, చేసుకోమంటే అసలు వినట్లేదు, వంశము ఇంతటితోనే ఆగిపోతుందా, వంశము ఇంతటితోనే ముగింపు అయిపోతుందా అని బాధపడుతున్నటువంటి తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. అటువంటి విధానానికి సంబంధించినటువంటిదే ఈ పూజ. ఈ ఏకజట పాసితాతార పూజని చేసి ప్రయోగిస్తే వాడిని ఏకాకిగా ఉండకుండగా వాడికి తోడుగా ఒక కాకిని తెచ్చిపెట్టేటటువంటి విధానాన్ని కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి ప్రయోగ విధానాన్ని కలిగి ఉన్నటువంటి ఈ తార. ఇది కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర విధానంలో ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటాము. చాలామంది కూడా మా కుమారుడు లేదా మా కుమార్తె పెళ్ళికి ఒప్పుకోవట్లేదు, మా వంశం ఇక ముగింపు అయ్యేటటువంటి విధానంలో ఉంది, మీరే ఏదన్నా చెయ్యండి గురువు గారు అన్నప్పుడు ఈ పూజని చేస్తాం మేము.